మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించినటువంటి ఉగాది రాశి ఫలితాలలో భాగంగా మరి ద్వాదశ రాశుల వారికి మేషము నుండి meena rasi వరకు కూడా ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని మరి ఈ ఉగాది నుండి ఏ రాశుల వారికి బాగుంది, ఏ రాశుల వారికి కొంత బాగాలేదు, ఏ రాశుల వారికి అద్భుతంగా ఉంది అనేటువంటి విషయాలన్నీ కూడా ఇట్టి వీడియోల్లో క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఒక మాట, వ్యక్తిగత జాతకము అనేటువంటిది గ్రహచారం బట్టి, మీరు జన్మించినటువంటి సమయాన్ని బట్టి ఆ యొక్క లగ్నం, దశ, అంతర్దశలు దీనిని బేస్ చేసుకొని జాతకాన్ని చూసుకోవడం వల్ల 100కు 90% మనకు అక్యురేట్గా ఉంటుంది. ఎప్పుడైతే ఈ మేషరాశి, వృషభ రాశి, meena rasi లైక్ ఇలాంటివి రాశులు, బట్ మీ వ్యక్తిగత జాతకము అనేటువంటిది ఇది సీక్రెట్. ఇది అంటే ఇది ఏం నడుస్తుంది అన్నది మీకు మాత్రం తెలుసు, ఒక ఆస్ట్రాలజర్కు మాత్రం తెలుసు. కనుక డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ప్రకారంగా చూసుకునేటువంటిది 100కు 90% కరెక్ట్ అయితే ఈ యొక్క జాతకరీత్యా గోచార ఫలితాలు మనకు 30% మాత్రమే ఫలిస్తాయి అనే విషయాన్ని గమనించుకోండి. వ్యవహారిక నామము, జన్మనామము వేరువేరుగా కూడా ఉంటుంది కొందరికి. సో ఆ సందర్భాలలో రెండు రకాలుగా కూడా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. సో ఓవరాల్గా ఇవన్నీ కూడా మీరు మీ యొక్క జ్ఞానంతో తెలుసుకొని ముందుకు వెళ్ళాలి అని ఆశిస్తూ, మేషరాశి అభిమానవంతులు స్త్రీ పురుషులు ఇద్దరు కూడా మేషరాశి వారు చూచే చో లా లీ లు లే లో అక్షరాలు, ఆ అక్షరము, ఆదాయం 2, వ్యయము 14. ఎంతో అభిమానవంతులు, పొగిడితే వట్టిగానే పడిపోతారు మేషరాశి వారు. తీవ్ర కోపము, ఆలోచన తక్కువ ఉండేటువంటి వారు, చేయు పనులందు కాస్త ఆలస్యం అనేటువంటిది సహించరు, ఇతరులకు లొంగి ఉండరు వీరు. ప్రక్కవారి విషయం అసలే పట్టించుకోరు. అనేక కష్టములు పడి పైకి వచ్చేటువంటి పరిస్థితి వీరిది. ముక్కుసూటిగా పోవడము, నిజాయితీగా బతకాలనేటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. సో ధైర్య సాహసాలు కలవారు, నిర్మోహమాటంగా మాట్లాడుట, ఎవరికి భయపడకపోవుట, అహంభావము అధికంగా ఉంటుంది. స్వతంత్ర అభిప్రాయములు, సహనము, ఓర్పు, వినయము, లౌకిక జ్ఞానము అనేటువంటిది ఎక్కువగా కూడా ఉంటుంది. అపజయము అనేటువంటిది వీరికి ఎక్కువగా కూడా ఉండదు. సో ఈ సంవత్సరం మొత్తము కూడా వీరికి గురువు వల్ల కొన్ని పనులు అద్భుతంగా నెరవేరును. అన్ని రంగాల వ్యాపారమందు మంచి లాభాలున్నాయి. మంచి వారితో స్నేహం చేయుట, ప్రయాణాలలో లాభాలు, సంఘమునందు చక్కటి గౌరవము, మంచి వారితో స్నేహం చేయుట, ప్రయాణ లాభములు, అదేవిధంగా విందు వినోదాలు చేయడము, దీంతో పాటుగా ఇంటి యందు వివాహాది శుభకార్యాలు చేయుట, బంధుమిత్రులు రావడము, ఇల్లు చక్కగా కలకలలాడము, ఇంటి యందు పండుగ వాతావరణం ఏర్పడుట, అదేవిధంగా ఇంటి యందు ఎంతో సంతోషకరమైనటువంటి పరిస్థితి ఉండుట, ఆ ధనము రావడానికి అనేక ప్రయత్నాలు కూడా ఎన్నుకుంటారు. విద్యార్థులకు మంచి ర్యాంకులు లభించేటువంటి పరిస్థితి ఉంది. ఇంజనీరింగ్, డాక్టర్లకు, న్యాయవాదులకు కొన్ని ఆటంకములు కలిగినను వ్యవహారానుకూలత అనేటువంటిది కనబడుతుంది. అవకాశాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా అందిపుచ్చుకుంటారు. ఖర్చులు అదుపులో ఉండవు. విలాసాలకు అధిక ధనము ఖర్చు. అదేవిధంగా పనులు సానుకూలమవుతాయి. మీ శ్రమ అనేటువంటిది వృధా కాదు. పరిస్థితులు చక్కబడును. అవకాశాలను వదులుకోవద్దు. ఏ అవకాశం వచ్చినా కూడా మేషరాశి వారు సకాలంలో పనులు నెరవేరుస్తారు. నూతన పరిచయస్తులు ధన సహాయం మీకు అందించేటువంటి పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా ఇక్కడ పిల్లల విషయంలో శ్రద్ధ అనేటువంటిది వహిస్తారు. ఖరీదైనటువంటి వస్తువులు కొనుక్కుంటున్నారు. ఇతరులకు సహాయం చేయుట, సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఆ భూ సంబంధ లాభములు, ఇష్టమైనటువంటి వస్తువులు కొనుట, సకాలంలో సందర్భానికి మించినటువంటి నిర్ణయాలు తీసుకొని అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతూ ఉన్నారు. ఉపయుక్తకరమైనటువంటి ప్రయాణాలు ఫలవంతముగా సాగుతున్నాయి మేషరాశి వారికి. మీకు అప్పగించినటువంటి పనులు నెరవేర్చుకుంటారు. మీ ఆనందాలకు అవధులు అనేటువంటివి ఉండవు. మిమ్ములను నమ్మిన వారికి న్యాయం చేస్తారు. మీ కుటుంబంలో ఇంకొకరికి ఆదాయము అనేటువంటిది మొదలు కాబోతున్నది. పెద్దల ఆశీస్సులు మీ అందుంటాయి. విందు వినోదాలు సంతృప్తినిస్తున్నాయి. భార్యాపుత్రులతో తప్పకుండా కూడా తీర్థయాత్రలు, దేవుని మొక్కులు తీర్చుకుంటారు. హోమాలలో కూడా కూర్చునేటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా గురువు మీకు ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తున్నాడు. మరి ఇక్కడ శనైశ్వరుడు సాడేసాత్ మూలకంగా దుబారా తిరుగుట, ప్రయాణ ప్రమాదములు, కొన్ని శస్త్రచికిత్సలకు హాస్పిటలైజ్డ్ డబ్బు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి, మీ సామర్థ్యానికి తగినటువంటి గుర్తింపు లేకుండుట, మనస్సునందు ఒక భయము, అనవసరపు పనులు చేసి చింతించేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. వచ్చే సొమ్ము రాకుండేటువంటి పరిస్థితి ఉంది. కుటుంబ ఆర్థిక వ్యవహారంలో నందు కొంత అనుకూలము అనేటువంటిది లేకుండుట, చెడ్డవారితో స్నేహం చేయుట, క్రయ విక్రయమునందు జాగ్రత్త అనేటువంటిది ఎంతో అవసరము. అసందర్భ ప్రేలాపనలు, తెలియక చేసినటువంటి పనులు అపనిందలకు గురి చేసేటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు ఉన్నవి. ఏ పని చేసినా కూడా బాగా ఆలోచించి పని చేయాలి. మాట నియంత్రణ అనేటువంటిది అవసరము, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పడం జరుగుతున్నది మేషరాశి వారికి. తప్పకుండా కూడా మేషరాశి వారు ఏలినాటి శనికి సంబంధించినటువంటి ఇబ్బందుల నుండి మీరు బయటపడాలి అన్నా ఈ యొక్క శనికి సంబంధించినటువంటి హోమాలు కానీ జపాలు కానీ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. శనికి సంబంధించినవి, ఎందుకంటే అందరికీ తెలుసు, లాస్ట్ మీనరాశి వారిని ఒక 1-2.5 ఇయర్స్ వారే మీకు ఒక అనుభవం, ఒక పుస్తకం. సో ఎవరైతే మీనరాశి వారు ఉన్నారో మీకు అందుబాటులో వారిని ఒకసారి కనుక్కోండి, ఏ విధమైనటువంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నారు లాస్ట్ 2.5 సంవత్సరాలు. కనుక కొంత మనము ఒక విషయం అయితే గుర్తుంచుకోవాలి ఇక్కడ. ఏమిటి అంటే సర్వభూతముల యందు కూడా దయ కలిగి సత్యధర్మములు కలవారికి కష్టములు కలగవనేటువంటి విషయాన్ని గ్రహించుకోవాలి. కనుక తప్పకుండా మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు దత్తాత్రేయ స్వామి ఆరాధన, ఈశ్వరునికి సంబంధించినటువంటి అభిషేకాలు, శనేశ్వరునికి సంబంధించినటువంటి జపాలు, హోమాలు చేసుకోవడం వల్ల జరగబోయే చెడు సంబంధిత విషయాలు, బ్లాక్ రిలేటెడ్ బట్టలు, బ్లాక్ రిలేటెడ్ వాహనాలు, బ్లాక్ రిలేటెడ్ ఉండేటువంటి వస్తువులకు దూరంగా ఉంటే కొంత మంచిది. అదేవిధంగా సోమవారము నలుపు రంగు వస్త్రాలు పనికిరావు. కనుక ఇవన్నీ చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. All the best.